Hi hello friends, welcome to my channel Ismart Indraja three six nine. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం దోశలలోకి ఇడ్లీలలోకి కొబ్బరి చట్నీ తయారు చేసే విధానం చూద్దాం. ఫ్రెండ్స్, మీ కాడ కొబ్బరి చిప్పలు ఉంటే ఫ్రెండ్స్ ఒక గిన్నె తీసుకొని నీళ్ళల్లో వేసుకొని ఉంచుకోవాలి. ఫ్రెండ్స్, ఏ రోజుకి ఆ రోజుకి వాటర్ మార్చుకుంటూ ఉంటే కొబ్బరి చిప్ప ఆ రోజు కొట్టినలా కొబ్బరికాయలాగా ఉంటుంది. ఒక గిన్నెలో నీళ్లు పోసి కొబ్బరి చిప్పలు వేసి ప్రతిరోజు నీళ్లు మారుస్తూ ఉంటే కొన్ని రోజుల వరకు కొబ్బరి చిప్పలు నిల్వ ఉంటాయి. ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఈరోజు kobbari chutney చేస్తున్నాను. కొబ్బరిని ఇలా బయటికి తీసుకోవాలి. తర్వాత కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాతకి నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ కొబ్బరి చట్నీలోకి నాలుగు పచ్చిమిరపకాయలు, అర స్పూన్ జీలకర్ర, రెండు రెబ్బలు కరివేపాకు. ముందుగా ఈ పచ్చిమిరపకాయలని వేయించుకుందాం ఫ్రెండ్స్. తర్వాత కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కినాక కొద్దిగంత ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కినాక పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఒక పది సెకండ్ల పాటు వేయించుకున్నాం ఫ్రెండ్స్. అర స్పూన్ మందం జీలకర్ర వేసుకున్నాం ఫ్రెండ్స్. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాం ఫ్రెండ్స్. అన్నీ ఒకసారి ఇలా కలబెట్టుకోవాలి. పది సెకండ్ల పాటు వేయించుకున్న తర్వాత ఫ్రెండ్స్, మిక్సీ జార్ తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకున్నాం. ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాం శుభ్రంగా ఉన్న ముక్కల్ని.
ఫ్రెండ్స్, ఇలా వేయించుకున్న పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకుని మనం శుభ్రంగా కడుక్కున్న కొబ్బరి ముక్కలలో వేసుకోవాలి. ఇలా అన్ని కొబ్బరి ముక్కలలో వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక చిన్న పాల ప్యాకెట్ మందం పాలు కొబ్బరి దాంట్లో పోసుకోవాలి. ఫ్రెండ్స్, పాలు కాచి చల్లారిన పాలే తీసుకోండి. ఫ్రెండ్స్, సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత సన్నని పలుకుల్లాగా మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా సన్నని పలుకుల్లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని ఫ్రెండ్స్ తర్వాత కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కినాక కొద్దిగంత ఆయిల్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఒక అర స్పూన్ మందం తాలింపు గింజలు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక ఎండు ఎండుమిరపకాయలు రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్, రెండు వేసుకున్నాం. కరివేపాకు రెబ్బలు రెండు తీసుకున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా మగ్గినాక ముందుగా పట్టించుకున్న కొబ్బరిని తాలింపులో వేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇంతే ఫ్రెండ్స్, కొబ్బరి చట్నీ రెడీ అయింది. ఈ చట్నీ ఇడ్లీలో కానీ దోశలలో కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ కొబ్బరి చట్నీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీకు ఈ కొబ్బరి చట్నీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.